ఒకప్పుడు ప్యూన్, ఇప్పుడు వేల కోట్ల రూపాయలకు అధిపతి. ఫెవికాల్ ఓనర్ సక్సెస్కు ఫిదా అవ్వాల్సిందే. అవును, మీరు వింటున్నది అక్షరాలా నిజం. ఒకప్పుడు ప్యూన్గా పనిచేసిన వ్యక్తి ఇప్పుడు వేల కోట్లకు అధిపతి. సాధారణంగా ఒక మనిషి దీనస్థితి నుంచి అత్యున్నత స్థాయికి చేరుకోవడం అనేది అంత సాధారణ విషయం ఏమీ కాదు. దానికోసం అహర్నిశలు ఎంతో కష్టపడాల్సి వస్తుంది. ఎన్నో అవమానాలు, అవరోధాలను దాటి ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు కొందరు. అంతేకాదు, కెరీర్ పరంగా విజయాన్ని సాధించి ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తారు. అలా ఒకప్పుడు దీనస్థితిని అనుభవించి జీవితంలో విజయాన్ని సాధించిన ఓ వ్యక్తి గురించి తెలుసుకుందాం. సాధారణంగా జీవితంలో విజయాన్ని సాధించిన ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తుల సక్సెస్ వెనుక ఎన్నో కష్టాలు ఉంటాయి. అందుకు ఉదాహరణే
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి. తెలుగులో మొట్టమొదటిసారిగా అన్ని తెలుగు మరియు ప్రపంచంలో జరుగుతున్న వార్తలను ప్రతిక్షణం సులభంగా తెలుసుకోండి.
Telugu stop dot com.
Telugu stop dot com.
Please download Telugu stop dot com.
Telugu stop dot com app download చేసుకోండి.
Telugu stop dot com app download చేసి.
Fevicol Feviquik owner Balwant Parekh. Balwant Parekh success story ఎంతో మందికి స్ఫూర్తిగా నిలుస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఒకప్పుడు ప్యూన్గా పనిచేసిన బల్వంత్ ఇప్పుడు వందల సంఖ్యలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదిగారు. ఒకప్పుడు ఇంటి అద్దె కట్టడానికి కూడా బల్వంత్ ఇబ్బంది పడ్డారు. ప్రస్తుతం బల్వంత్ పరేఖ్ ఆస్తుల విలువ ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కావడం గమనార్హం. ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఒడిదుడుకులు ఎదురైనా బల్వంత్ మాత్రం వెనుకడుగు వేయలేదు. ఫెవికాల్, feviquik, ఎంసీఎల్ ఉత్పత్తులను తయారు చేయడం ద్వారా బల్వంత్ ఈ స్థాయికి ఎదిగారు. పిడిలైట్ ఇండస్ట్రీస్ ఈ ఉత్పత్తులను తయారు చేస్తున్నాయి. ఇష్టం లేకుండానే లా చదివిన బల్వంత్ పెళ్లి తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆదాయం లేకపోగా అప్పుల భారం వల్ల అతనికి సరికొత్త సమస్యలు ఎదురయ్యాయి. ప్యూన్ పని నుంచి ఒక్కో మెట్టు పైకి ఎదిగిన బల్వంత్ సొంతంగా కంపెనీని స్థాపించి ఫెవికాల్ ఉత్పత్తులను తయారు చేశారు. గుజరాత్కు చెందిన బల్వంత్ ఫెవికాల్ సక్సెస్తో కెరీర్ పరంగా వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరమైతే రాలేదు. బల్వంత్ పరేఖ్ ఎంత సక్సెస్ అయినా సింపుల్గా ఉండటానికి ఇష్టపడతారు. The Fevicol man of ఇండియాగా పేరు తెచ్చుకున్న బల్వంత్ పరేఖ్ ఒక్కో మెట్టు పైకి ఎదిగి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు. బల్వంత్ పరేఖ్ వయస్సు ఎనభై ఎనిమిది సంవత్సరాల వయస్సులో మృతి చెందారు. నచ్చిన రంగంపై ఫోకస్ పెడితే సక్సెస్ దక్కుతుందని బల్వంత్ పరేఖ్ ప్రూవ్ చేశారు. బల్వంత్ పరేఖ్ టాలెంట్తో ఎంతో కష్టపడి దేశంలోని సంపన్నుల్లో ఒకరిగా ఎదిగారు.
మీ తెలుగు నేస్తం తెలుగుస్టాప్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. లోకల్, తెలుగులో మొట్టమొదటిసారిగా జాతీయ, అంతర్జాతీయ స్థాయి వార్తలతో పాటు మీ స్థానిక నగరం, జిల్లా, మండలం, ఊరు అన్ని వార్తలు, వీడియోస్ ఎప్పటికప్పుడు ఒకే క్లిక్తో చూసేయండి. మీ చుట్టుపక్కల పరిసరాల్లో, మీ ఏరియాలో మీకు తెలిసిన వారికి సంబంధించిన సమాచారం కోసం మా యాప్ ద్వారా పూర్తి లోకల్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునే సౌకర్యం కలదు. అందుకోసం మీరు చేయాల్సిన పని మా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఉచిత వార్తలు ఆనందించడమే.